గోకవరం మంటల్లో పడి శరీరమంతా కాలిపోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలిక విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు చేయూత అందించారు. మంగళవారం రాత్రి బాలిక వైద్య ఖర్చుల నిమిత్తం 10,000 రూపాయలని ఆర్థిక సహాయం అందించి తన మానవత్వాన్ని చాటుకున్నారు. కోరుకొండ మండలం కాపవరం గ్రామానికి చెందిన ఆకుల సుబ్బారావు, నూకమ్మ దంపతుల కుమార్తె ఆకుల కీర్తి ఈ నెల 12వ తేదీన మంటల్లో పడిపోయింది. దీంతో బాలిక శరీరం అంతా కాలిపోయింది. 17 రోజుల నుండి విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. బాలిక వైద్య ఖర్చులకు సహాయం చేయాలని గోకవరం సీఎండీ ఆఫీస్, బీజేపీ నియోజకవర్గ కార్యాలయం వద్దకు బాలిక బంధువు వచ్చి కంబాల శ్రీనివాసరావుని కోరగా తక్షణమే స్పందించిన ఆయన బాలిక ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని చలించిపోయారు. వైద్య ఖర్చుల కోసం బాలిక బంధువు అంజమ్మకు 10,000 రూపాయలను అందించారు. బాలిక త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. సహాయ సహకారాలు అందిస్తామని, ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వర్షాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మట్ట మంగరాజు, బత్తుల నానాజీ, ఉంగరాల ఆది విష్ణు, పచ్చారి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈరోజు కోరుకొండ నుంచి, రావిలంక నుంచి ఒక అతను చక్రవర్తి అని చెప్పి నాకు తెలిసిన వ్యక్తి నాకు మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ని మా దొరగారికి అలాగే అందరికీ ఫార్వర్డ్ చేశాను. కోరుకొండ నుంచి అంజమ్మ గారు వచ్చారు. వారి పాప అంటే వాళ్ళ ఏమవుతారమ్మా నీకు? మేనకోళ్ళు అవుతుంది. ఆకుల నూకమ్మ గారు, సుబ్రహ్మణ్యం గారి యొక్క కుమార్తె జనవరి 12వ తారీఖున నిప్పుల్లో పడిపోయిందంట. ఒళ్ళంతా కాలిపోయింది చాలా. అప్పటి నుంచి కూడా ఆవిడ ఐసీయూలో ఉంది పాపం. సో వారు ఏదైనా ధన సహాయం చేయమని చెప్పి రావిలంక చక్రవర్తి ఫోన్ చేస్తే వారికి ఇమీడియట్గా నేను చూశాను. ఆ పాప ఫోటో చూడలేకపోయాను నేను, అందుగురించే ఎక్కువ చూడకుండా చూడలేదు, వేరే వాళ్ళు ఫార్వర్డ్ చేశాను. అంత ఘోరంగా కాలిపోయింది, ఐసీయూలోనే ఉంది. ఆ అమ్మాయికి సహాయార్థం చెప్పి 10,000 ఏర్పాటు చేయడం జరిగింది. రైట్, ఆ అమ్మాయికి ఇది మనం చప్పట్లు కొట్టుకోవాల్సిన విషయం కానీ ఆ అమ్మాయి.